స్వామి, మేము ఈ గుడిని ఫస్ట్ టైం నేను సందర్శిస్తున్నాను. ఇక్కడ విశేషాలు తెలుసుకోవాలని ఉంది, మీ మాటల్లో చెప్పండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది పశ్చిమ గోదావరి అండి, తాడేపల్లిగూడెం.
తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి. ఇది పుణ్యగిరి. కాశీలో కోటిలింగాలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి తక్కువ కోటిలింగాలు. కోటిలింగాల దారాన్ని కిందన ఉంది. ఇది మా గురుగారు మహాలక్ష్మి చంద్రభారతి బాబా గారు నిత్యాన్నదాన ఆశ్రమం. ఇది సంవత్సరానికి 365 రోజులు కూడా ఇక్కడ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి పలహారం ఉంటుంది. ఎవరైనా భక్తులు 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు ఉంటామన్నా అన్ని రకాల సదుపాయాలు కూడా ఇక్కడ చేస్తాం.
అన్నీ ఉచితంగానే?
ఉచితంగానే. భక్తులు ఇచ్చినటువంటి విరాళాలతోటి, దాతలు ఉన్నారో దాతలు ఇచ్చినటువంటి దాంతో ఈ కార్యక్రమాలు జరుగుతుంది. ఇక్కడ వారు ఉన్నారు. నిత్యం 30 రోజులు కూడా ఇక్కడ ఉండి కార్యక్రమాలు చేస్తారు.
స్వామి పేరండి?
స్వామి పేరు ఆదిభవాని గారని.
నమస్కారం. నమస్కారం సార్.
నెలకు 30 రోజులు కూడా ఇక్కడ ఉండి సేవా కార్యక్రమాలు చేస్తారు. ఎక్కడెక్కడి నుంచి భక్తులు వస్తారు, కార్యక్రమాలు చేస్తారు. పూర్వం విరాట్ రాజు కొలువులో పాండవులు అరణ్యవాసం అయిపోయి అజ్ఞాతవాసం ఇక్కడ చేశారని ప్రజల నమ్మకం. ఇక్కడ కొంత దూరంలో విరట అనే ఒక పర్వతం ఉంది. ఆ భీముడు వండినటువంటి వంట పాత్రలు, రుబ్బురోలు అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. సరే, ఇక్కడ నకుల సహదేవులు ఇక్కడ ఆలమందని, అలమండ.
ఆ! విన్నాను. విన్నాను స్వామి.
ఈ అలమండ పూర్వం ఆలమంద అక్కడ కాసేవారు. అది ఇప్పుడు అలమండ కింద వచ్చింది. అక్కడికి ఇక్కడ 18 కిలోమీటర్ దూరంలో జామి అని గ్రామం ఉంది. అక్కడ జమ్మి చెట్టు ఉంది. పూర్వం పాండవులు అరణ్యవాసం అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళ తాలూకా ఆయుధాలన్నీ అక్కడ పెట్టినట్టుగా మనకు ప్రతీతి. ఇక్కడ దార వస్తుంది 365 రోజులు నిత్యం కూడా దార వస్తుంది. ఆ పరమేశ్వరుడి తాలూకా లీలా అనుగ్రహం తప్ప ఎక్కడి నుంచి వస్తుంది, అది ఎప్పటి వరకు ఉంటుంది అనేది ఎవరు చెప్పడానికి లేదు. ఎప్పుడూ అలా తల్లి గంగాధర అలా పారుతూనే ఉంటుంది. మరి దీని గురించి చెప్పడానికి ఎంతైనా ఇంకా ఉంది, కానీ మనకు తెలిసినటువంటిది ఇంతే.
మూడు కాలాల్లో కూడా ఆ నీరు అలాగ వస్తానే ఉంటుందా స్వామి?
వస్తున్నాను. మాకు ఇప్పుడు 56 సంవత్సరాలు.
హ్మ్.
మాకన్నా ముందు మా పెద్దలు అంతకన్నా ముందు నుంచి ఆ దార అలా పాడడమే తప్ప గ్యాప్ అనేది జనాలు పెరుగుతున్న కొద్దీ దార పెరుగుతుంది, కానీ తగ్గడం అనేది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
365 రోజులు 24 గంటలు కూడా అలా పారుతూనే ఉంటుంది.
హ్మ్.
ఆ దార తాలూకు ప్రత్యేకత. ఎవరైనా రోగగ్రస్తులు ఉన్నట్టయితే ఓ 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు ఆ రోజు స్నానాలు ఉదయం సాయంత్రం చేసుకొని ఆ భగవత్ సన్నిధానంలో ఉండి ఇక్కడ ఉన్నట్టయితే రోగాలు కూడా పోతాయి.
హ్మ్. హ్మ్.
చర్మ సంబంధించినటువంటి రోగాలు ఏవి ఉన్నా కూడా పోతాయి. ఎంతోమంది వచ్చి ఇక్కడ స్నానాలు చేసి అంతే.
అది దివ్యజలంతో సమానం స్వామి. హ్మ్.
గంగామాత ఆ పరమేశ్వరుడి దగ్గర అక్కడి నుంచి వస్తుంది.
ఆ!
ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఎవరు చెప్పడానికి లేదు, ఆ పరమేశ్వరుడికే తెలియాలి.
దాని పుట్టుక మాత్రం మనం ఇక్కడ కనిపెట్టలేకపోయాం. ఆ!
అందుకే అది ఉత్తర కాశీ, దక్షిణ కాశీ అని అంటారు.
ఆ!
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ ఎవరైనా చనిపోయినట్టయితే అస్థికలు కలుపుతారు కదా.
ఆ! స్వామి.
అస్థికలు కలపడం రాజమండ్రి తర్వాత మళ్ళీ అంత ప్రసిద్ధమైనటువంటి ప్రదేశం ఇక్కడ. గమ్మత్తు ఏంటంటే ఈవేళ కలిపిన అస్థికలు మర్నాడు కనబడవు. ఇన్ని వేలు ఇన్ని లక్షల మంది ఇక్కడ అస్థికలు కలుపుతున్నారు కానీ ఒక ఎముక కూడా మనకు కనబడదు. ఈ నీటికి ఆటోమేటిక్గా అది పిండి అయిపోయి పిండి అయిపోయి పిండి అయిపోద్ది, అంతే, గంగలో కలిసిపోద్ది. ఇక్కడ ఒక ఆనవాలు కానీ ఒక ఎముక అనేది ఎవరికీ కనబడదు. అదే ఇక్కడ ప్రత్యేకత. అది.